టీవీ న్యూస్ దర్శి నియోజకవర్గం దర్శి మండలంలోని చెరువు కొమ్మపాలెం పొతకమ్మూరు తూర్పు వీరాయపాలెం కూటమి ఉమ్మడి అభ్యర్థి శుక్రవారం డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా మన తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి అపూర్వ స్వాగతం నేడు దర్శి మండలం వీరాయపాలెం పొతకమూరు చెరువు కొమ్ముపాలెం గ్రామాలలో ప్రజలు నీరాజనాలు పలికి పెద్ద ఎత్తున మహిళలు స్వాగతం పలుకుతూ పూల జల్లులతో బాణా సంచాలతో అపూర్వంగా వేలాది మంది లక్ష్మికి మద్దతుగా కథం తొక్కారు ఈ సందర్భంగా డాక్టర్ అమ్మ మా లక్ష్మక్క అంటూ సాధారణంగా స్వాగతం చెబుతూ మిన్నంటేలాగే నినాదాలు చేశారు అలాగే గుమ్మడికాయలతో దిష్టి తీశారు ఆ గ్రామాల్లో ప్రజల ఆదరణ చూసి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ మీ రుణం తీర్చుకుంటానని పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ రైతుల పంటలకు గిట్టుబాటు ధరలు లేవు పాలకు మద్దతు ధర లేదు నిత్యావసర ధరలు మాత్రం ఆకాశాన్ని అంటాయి మరెందుకు వైసీపీకి ఓటేయ్యాలని తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రశ్నించారు ఈ ప్రచారంలో మండల పార్టీ అధ్యక్షులు చిట్టే వెంకటేశ్వర్లు కొమ్ముపాలెం పోతకమూరు తూర్పు వీరయ్యపాలెం గ్రామాల టీడీపీ నాయకులు మహిళలు మరియు నియోజకవర్గంలోని తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు మహిళలు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు చె అన్నదమ్ములకు తెలుగుదేశం జనసేన బిజెపి నాయకులకు కార్యకర్తలకు నమస్కారాలు ఇవాళ మీరు చూపించిన ఉత్సాహం అభిమానం నేను ఎప్పటికీ మర్చిపోలేను ఎక్కడికి వెళ్ళినా ఇంతటి ప్రజాదరణ నేను అసలు ఊహించలేదు నా వెంటే వస్తున్నారు నన్ను మీ ఇంటి అమ్మాయిగా ఆదరిస్తున్నారు తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మనకి జన సైనికుల శక్తి ఉంది బీజేపీ నాయకుల సహకారం ఉంది గొట్టిపాటి వంశం నుండి వస్తూ వారి వారసురాలిగా మీ ఇంటి అమ్మాయిగా వస్తున్నాను మీకు ఏ సమస్యలున్నా మీకు అండగా ఉంటూ బర్సి నియోజక అభివృద్ధి కోసం కృషి చేస్తానని మీకు మాట ఇస్తున్నాను ఎన్ని సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న సాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూస్తాను చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రతి ఇంటికి కుళాయి పంపని హామీ ఇచ్చారు అది నెరవేరుస్తాం అలాగే సాగునీటి సమస్యలు విద్య వైద్య రంగాల్లో రవాణా రంగాల్లో అభివృద్ధి చేస్తాము చాలా గ్రామాల్లో డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది సరైన రోడ్లు లేవు స్ట్రీట్ లైట్లు లేవు అవన్నీ ఒక్కొక్కటిగా ప్రణాళిక ప్రకారం అన్ని సరి చేసుకుందాము ఇప్పుడున్న ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం మీద ప్రజలకి చాలా వ్యతిరేకత వచ్చేసింది పొలాలకు గిట్టుబాటు ధరలు లేవు పాలకేంద్రాన్ని అమూల్కి నిత్యావసర ధరలు పెరిగితే ఇబ్బందులు ఎలా ఉంటాయో నాకు తెలుసు మహిళా పక్షపాతి రైతు పక్షపాతి పేద ప్రజల పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారిని ఇలాంటి ఒక ప్రజా సంక్షేమ పాలన కావాలి అంటే ఎవరికి చేస్తారు మీరు ఓటు సైకిల్ సైకిల్ ఓటుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించండి కొంతమంది ప్రత్యర్థ ప్రతి ఐదేళ్లకి తెలుగుదేశం పార్టీ నాయకులు మారుతున్నారు కానీ వాళ్ళు మాత్రం ఇరవై ఏళ్ళుగా అంటి పెట్టుకున్నారని చెప్తున్నారు ఏం చేశారు వాళ్ళు ఇరవై ఏళ్ళు అంటి పెట్టుకొని ఎందుకు దర్శి ఇంత వెనకబడిపోయింది అంటి పెట్టుకొని ఉంటే సరిపోదు కదా అంటి పెట్టుకునే నాయకుడికి ప్రజలు పట్టం కడతారా అభివృద్ధి చేయటం ముఖ్యం అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాను ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ఇంత ఎండని కూడా లెక్క చేయకుండా నా వెంట వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు